చూడ బుద్ధిగాక ఇలాంటి బురద జల్లడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క అభివృద్ధి ఈ సంవత్సరం కాలంలో ఎన్నో అభివృద్ధి పథకాలకు మనకు జరిపిన ఘనత వాళ్ళదే. ఎందుకంటే మన రామాయంపేట మున్సిపాలిటీకి రెండు వందల కోట్ల ఇంటిగ్రేటెడ్ మార్కెట్ తేవడం జరిగింది. మరియు సుమారు ముప్పై ఐదు కోట్ల వరకు అభివృద్ధి పనులకు నిధులు తేవడం జరిగింది. ప్రతి వార్డులు, ప్రతి రామాయంపేటకు సంబంధించిన మున్సిపాలిటీ ఏరియాలో అంతటా అభివృద్ధి సాగుతుంది. రామాయంపేట ప్రజలకు ఇప్పుడు ఏంది అభివృద్ధి అని తెలుస్తుంది. దీనికి గాను వాళ్ళు ఏదైతే ఈ అభివృద్ధి ఓర్వలేక ఏదైతే దుష్ప్రచారాలు మాట్లాడుతున్నారో, ఏ ఏదైతే ఫండ్ రెండు కోట్ల అవినీతి జరిగిందనే మాటకు ఒక్కటే జవాబు చెప్తున్నా, రెండు కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చింది, ఎట్లొచ్చినాయి? మనం ఐదు సంవత్సరాలు పదవిలో ఉన్నాం. ఆ రెండు కోట్ల
చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ గారు వాళ్ళ అనుచరులు మున్సిపాలిటీపై ఏదైతే చెత్త బుట్టల విషయంలో కానీ, శానిటేషన్ విషయంలో కానీ, మోటార్ల రిపేర్ విషయంలో కానీ, ఆటోల విషయంలో కానీ, మన బ్లీచింగ్ పౌడర్ విషయంలో కానీ ఏదైతే మాట్లాడిరో అవన్నిటికీ పక్కా ఆధారాలతో వస్తే కమిషనర్పై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అవసరమైతే మేమే విజిలెన్స్ ఎంక్వైరీ చేయిస్తాం ఆయన మీద. ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాలు పదవిలో ఉన్నప్పుడు మీ బాడీ పోయే ముందు కూడా ఆయనే కమిషనర్గా ఉన్నాడు. మీ బాడీ పోయిన తర్వాత మేము మీటింగ్ ఏర్పాటు చేసి స్పష్టంగా జేసీ గారిని, ఆర్డీఓ గారిని పిలిచి ఎవరు చెప్పినా వినొద్దు, ఏ ఒక్క వంద రూపాయలు కూడా సొంతగా పేమెంట్ చేయొద్దు, ప్రతిదీ టెండర్ ద్వారా పేమెంట్ ఇద్దాం, బిల్ రికార్డ్ చేస్తేనే పేమెంట్ ఇవ్వని స్పష్టంగా కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారి సమక్షంలో, జేసీ గారి సమక్షంలో, ఎమ్మెల్యే గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. రివ్యూలో నలుగురం ఉన్నాం, ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా కమిషనర్ చేసే ఏ పనిలో కూడా ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జోక్యం చేసుకోలేదు. ఈ సంవత్సర కాలంగా ఎక్కడ మున్సిపాల్లో ఏమైనా అవకతవకలు జరిగినట్టు మీరు ప్రూవ్ చేస్తే దానికి పూర్తిగా కమిషనర్ బాధ్యుడు. అవసరమైతే కమిషనర్ను సస్పెండ్ చేపిస్తాం, ట్రాన్స్ఫర్ చేస్తాం, విజిలెన్స్ ఎంక్వైరీ చేయిస్తాం. ఏ వంద రూపాయలకు కూడా మొత్తం జవాబుదారీగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ అవినీతిని ప్రోత్సహించదు. అదన్నీ మీ టీఆర్ఎస్ నాయకులకు అలవాటు, మీ టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన నాయకులకు అలవాటు అవినీతి అనేది. ఛాలెంజ్ చేస్తున్నాం, ప్రజల మధ్యలోకి పోదాం, రండి ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి వస్తున్నాయనే ఉద్దేశంతో ఏమీ దొరకక సంవత్సర కాలంగా ఏం చేయలేక మేము ఇవాళ ఒకటో వార్డు నుంచి పన్నెండో వార్డులకు ఖచ్చితమైన పనులు చేస్తున్నాం. పన్నెండు వార్డులలో ప్రతి పనిని మా ఎమ్మెల్యే గారు అనుక్షణం పర్యవేక్షిస్తుండు. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారి ఆధ్వర్యంలో ప్రతి వార్డులో పనిచేస్తున్నాం. మేము ప్రతి వర్క్ టెండర్ పెట్టమని చెప్పడం జరిగింది. అంతకుముందు మీరు లైట్లు తెచ్చిచ్చుకున్నారు, కానీ మేము లైట్లు వచ్చిన తర్వాత మేము వచ్చిన తర్వాత తక్షణమే చెప్పడం జరిగింది. ఏ ఒక్క బల్బు కానీ ఏది కూడా.